తర్వాత ఇది అంటారు, ఎలా అర్థం చేసుకోవాలి?
అదంతా మనం అనుకుంటున్నాం. కేంద్ర ప్రభుత్వ వైఖరిలో ఎలాంటి మార్పు లేదు. ఈ పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల ప్యాకేజ్ ఇచ్చిన రోజు కూడా నేను ఇదే చెప్పాను. ఇది కేవలం మనకు అర్థం కావాలి, ఇది విశాఖ స్టీల్‌ప్లాంట్ రివైవల్ కొరకు ప్యాకేజా లేదా అందంగా ముస్తాబు చేసి ప్రైవేట్ వారికి అమ్మటానికి ప్యాకేజా తేలాలి అని చెప్పి ఇక్కడే కూర్చొని మాట్లాడాను. మీరు పాత వీడియోలో ఉంటుంది క్లియర్గా. ఆ రోజు ఇదే అంశం పైన రైజ్ చేశాను. Cabinet committee on economic affairs Visakha steel ప్లాంట్ను వ్యూహాత్మక అమ్మకానికి పెట్టింది. ఆ నిర్ణయంలో మార్పు రానంత కాలం స్టీల్ ప్లాంట్ విషయంలో కేంద్ర ప్రభుత్వ వైఖరిలో మార్పు లేదు. అందువల్ల cabinet committee on economic affairs అనేది ఒక highest body. Cabinet committee on economic affairs strategic sale, వ్యూహాత్మక అమ్మకము అని ఒక డిసిషన్ తీసుకున్నాక ఆ డిసిషన్ విత్డ్రా కాకుండా మళ్ళీ ఆ డిసిషన్ ఎవరు విత్డ్రా చేయగలుగుతారు? క్యాబినెట్ కమిటీ ఆన్ ఎకనామిక్ అఫైర్సే మళ్ళీ దాన్ని వెనక్కు తీసుకోగలుగుతుంది. అది వెనక్కు తీసుకోనంత కాలం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగదు అని ఆ రోజు కూడా అన్నాను. ఇవాళ అనుభవం అదే కదా. ఇవాళ అడిగింది ఏంటి? గ్రీవెన్స్, పబ్లిక్ గ్రీవెన్సెస్లో భాగంగా కార్మిక సంఘ నాయకుడు అడిగింది, గతంలో విశాఖ స్టీల్ ప్లాంట్ను అమ్మటానికి వ్యూహాత్మక అమ్మకం, స్ట్రాటజిక్ సేల్ అంటారు. స్ట్రాటజిక్ సేల్ అంటే ఏంటంటే ఒక ప్రైవేట్ భాగస్వామికి మొత్తం స్టీల్ ప్లాంట్ అప్పచెప్పడం, దాన్నే స్ట్రాటజిక్ సేల్ అంటారు. అంటే ఇందులో వాటాలు అమ్మడము ఇరవై శాతం వరకు పది శాతం వరకు వాటాలు అమ్మడం కాకుండా స్ట్రాటజిక్ సేల్ అంటే వ్యూహాత్మక పార్ట్నర్, అంటే ఈ కంపెనీని మరో ప్రైవేట్ కంపెనీకి అప్పచెప్పడం అన్నట్టు. సో ఈ నిర్ణయం మీరు గతంలో కేంద్ర ప్రభుత్వం తీసుకుంది కదా, ఆ నిర్ణయంలో ఏమైనా మార్పు ఉందా అని అడిగారు. ఆ నిర్ణయంలో ఏమైనా మార్పు ఉందో అంటే యూనియన్ ఈ కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన శాఖ department of investment and public asset management దీపం అనే శాఖకు చెందిన కార్యదర్శి లిఖితపూర్వకంగా ఇచ్చిన రిప్లై ఏంటంటే ఎలాంటి మార్పు లేదు అని. అంటే ఇప్పటిదాకా కూటమి నేతలు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్లు మనకు చెప్పింది ఏంటి? కూటమి డబుల్ ఇంజన్ సర్కార్ యొక్క ప్రభావము, సో విశాఖ స్టీల్ ప్లాంట్కు ఊపిరి ఊడారు ఊదాము, ఇవన్నీ చెప్పారుగా. ఇప్పుడు ఏంటి ఇది అబద్ధమని కేంద్ర ప్రభుత్వ స్టేట్మెంట్తోనే తేలిపోయింది కదా. కేంద్ర ప్రభుత్వమే అధికారికంగా చెప్తుంది స్ట్రాటజిక్ సేల్ అనేది ఏ అనేది మార్పు లేదు అని. మరి ఎందుకు మరి eleven thousand four hundred forty crores ఇచ్చారు? నేను ఇంతకుముందే చెప్పాను, ఇప్పుడు రెండు రకాలు ఉంటుంది. ఉద్ధరించడానికైనా చేయొచ్చు. ఇప్పుడు ఉదాహరణకు మీరు ఒక ప్లాట్ ఉంది మీకు, ఆ ప్లాట్లో మొక్కలు మొలిచాయి, ఇష్టమైన చెత్త ఉంది. రెండు కారణాల రీత్యా దాన్ని మీరు క్లీన్ చేస్తారు. ఓ జేసీబీ తీసుకొచ్చి మొత్తం క్లీన్ చేసేసి పాత చెట్లన్నీ తీసేసి నీట్గా చేస్తారు. ఎందుకు చేస్తారు? ఒకటి, అక్కడ మీరు ఏదైనా ఇల్లు కట్టుకోవాలనుకుంటే దాన్ని పునరుద్ధరించాలి, లేదు ఒక కాంపౌండ్ వాల్ పెట్టుకొని ఒక తోట ఒక ఏదైనా మొక్కలు వేయాలనుకుంటే మీరు దాన్ని ప్రొడక్టివ్గా వాడాలనుకున్నప్పుడైనా చేస్తారు, లేదు క్లీన్ చేసి అమ్మకానికైనా చేస్తారు. సో క్లీనింగ్ రెండు కూడా ఒకే పని, చేసే పని ఒకటే, జేసీబీలు పెట్టి క్లీన్ చేయడం. కానీ జేసీబీలు పెట్టి క్లీన్ చేసే దేని కొరకు? నేను దాంట్లో ఇల్లు కట్టడానికా, అమ్ముకోవటానికా అని. అందువల్ల స్టీల్ ప్లాంట్కు పదకొండు వేల కోట్లు ఇచ్చింది. స్టీల్ ప్లాంట్ను ఉద్ధరించడానిక, స్టీల్ ప్లాంట్ను ముస్తాబు చేసి ప్రైవేట్ వారికి లాభసాటిగా అమ్మటానికా అనే ప్రశ్న నేను ఆ రోజు వేశాను. ఇవాళ ముస్తాబు చేసి దాన్ని ప్రైవేట్ వాళ్ళకి అమ్మటానికే అని కేంద్ర ప్రభుత్వ సమాధానం వల్ల తెలిపింది. ఇప్పుడు చెప్పాలి, చంద్రబాబు నాయుడు అయినా పవన్ కళ్యాణ్ అయినా లోకేష్ అయినా డబుల్ ఇంజన్ సర్కారు ఏమైంది అని. సో ఆశ్చర్యం బాధేసేది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ ప్రజల ప్రయోజనాల పక్కకు పెట్టి మీ రాజకీయ పరమైనటువంటి వైఖరి సమర్థిస్తారు. అది హిందీ భాష విషయంలో కావచ్చు, ప్రత్యేక హోదా విషయంలో కావచ్చు, అమరావతికి కేంద్రం సాయం రాకపోయినా కావచ్చు, స్టీల్ ప్లాంట్ అమ్మకమైనా కావచ్చు. అంటే తా తమకు రాజకీయ అవసరాలు ఉన్నాయి, తమ పార్టీ నేతల చుట్టూ ఈడీలు సిబిఐలు తిరగకూడదు కనుక మేము మోడీ ఏం చేసినా సమర్థిస్తాం, మోడీ కన్నా ఎక్కువ సమర్థిస్తాం అనే వైఖరి టీడీపీ జనసేనలు తీసుకుంటున్నాయి. ఇది ఆ పార్టీలకు మంచివి కావు, రాష్ట్రానికి మంచిది కాదు. కొన్ని విషయాల్లో స్పష్టత ఉండాలి మనకు. ఇది స్టీల్ ప్లాంటు ఏమన్నారు, ఇది సెంటిమెంట్ అని చంద్రబాబు నాయుడు అన్నాడుక, పవన్ కళ్యాణ్ పోరాటంలో భాగస్వామి అయ్యారు కదా, గెలిచాక మేము పదకొండు వేల కోట్లు ఇప్పించామన్నారు కదా. నేను ఆ రోజు కూడా చెప్పింది ఏంటి అంటే అసలు స్టీల్ ప్లాంట్ ఈ పరిస్థితి రావటానికి కారణం ఏంటి?
రీసెంట్గా కూడా పవన్ కళ్యాణ్ అన్నారు కదా సార్, ఇక్కడ కుల భావన, రాష్ట్ర భావన, దాంతోపాటు స్టీల్ ప్లాంట్ భావన అని చెప్పి ఆంధ్రప్రదేశ్ వాళ్ళలో స్టీల్ ప్లాంట్ భావ I mean దాని మీద ఫీలింగ్ ఎక్కువ ఉంది అని కూడా కామెంట్ చేశారు.
ఆంధ్రప్రదేశ్ ప్రజల్లో అంటే ఆయన అన్నది కాదు, ఆయన అన్నది ఏంటంటే స్టీల్ ప్లాంట్ విషయంలో మినహా ఆంధ్రప్రదేశ్లో మనకు రాష్ట్ర భావన లేదు అన్నాడు.
మినహా దేనిలోనూ యూనిటీ లేదు
స్టీల్ ప్లాంట్ విషయంలో ఉందని అన్నాడు.
ఉందని అన్నారు.
స్టీల్ ప్లాంట్ భావన మినహా, ఆ ఒక్క విషయం మినహా మీకు మనకు రాష్ట్ర భావన లేదు, కుల భావన ఉంది అన్నాడు. ఆ ఒక్కటి. కానీ స్టీల్ ప్లాంట్ విషయంలో కూడా రాష్ట్ర ప్రజలకు ఉంది, రాష్ట్రాన్ని పాలించే రాజకీయ నాయకులకు లేదు. రాష్ట్రాన్ని పాలించే రాజకీయ నాయకత్వం ఇచ్చే రాజకీయ పార్టీలు ఇప్పటికీ కూడా స్టీల్ ప్లాంట్ విషయంలో పిల్లి మొగ్గలే, అంటే పైకొకటి లోపల ఒకటి చెప్పడమే తప్ప కాంక్రీట్గా కేంద్రంతో ఫైట్ చేసిన ఉదాహరణ గతంలో లేదు, ఇప్పుడు లేదు. అధికారంలో ఉన్న వారికి లేదు, ప్రతిపక్షంలో ఉన్న వారికి లేదు. ముఖ్యంగా అధికారంలో ఉన్న వారిపైన బాధ్యత ఉంటుంది. అందులో మీరు పదకొండు వేల కోట్ల ప్యాకేజ్ తెప్పించాం, అద్భుతం చేశాం, ఇది మా ఘన విజయం, ఇది చంద్రబాబు నాయుడుకున్న పలుకుబడికి విజయం, ఇవన్నీ చెప్పారు కదా. మరి ఇప్పుడు ఏమన్నా ఏమైంది? నేను అందుకే ఆ రోజు కూడా అన్నది, unless cabinet committee on economic affairs withdraws its decision, privatization అనేది ఉంటుంది. ఇక అసలు స్టీల్ ప్లాంట్కున్న సమస్య ఏంటి? స్టీల్ ప్లాంట్కు ఉన్నటువంటి మొదటి సమస్య, ఈ నష్టాలకు మూలం స్టీల్ ప్లాంట్ అసమర్థత కాదు, స్టీల్ ప్లాంట్లో ప్రొడక్టివిటీ లేక కాదు, స్టీల్ ప్లాంట్ కార్మికుల సామర్థ్య లోపము కాదు. దీనికి మూల కారణం ఏంటి? స్టీల్ ప్లాంట్ ఉత్పత్తి చేసే ప్రొడక్ట్స్కు బయట మార్కెట్లో ఉన్న స్టీల్ కన్నా కూడా కాస్ట్లీ, ఒక టెన్ పర్సెంట్ కా ఖరీదైంది. కానీ అడ్వాన్సులు ఇచ్చి స్టీల్ కొనుక్కుంటారు. కొన్ని వేల కోట్ల రూపాయలు అడ్వాన్స్ చెల్లిస్తుంటారు కన్జ్యూమర్స్, కస్టమర్స్. అంత డిమాండ్ ఉన్నటువంటి ప్రొడక్ట్స్ పది శాతం పైగా ధర ఎక్కువన్నా కూడా అడ్వాన్స్ ఇచ్చి ప్రొడక్ట్స్ కొనుక్కునేంత స్థాయి స్టీల్ ప్లాంట్ది. సో దానికి ప్రొడక్షన్ కెపాసిటీ చూసినా seven point two million tons, twenty million tons వరకు పెంచుకోవచ్చు. ఇరవై వేల ఎకరాల ల్యాండ్ ఉంది. సో ఒక నేచురల్ హార్బర్ ఉంది పక్కన. కానీ అక్కడ దానికి మరి ఎందుకు నష్టాలు వస్తున్నాయి? నష్టాలు రావటానికి మూల కారణం మిగతా ప్రై ప్రభుత్వ రంగ ప్లాంట్లకైనా ప్రైవేట్ ప్లాంట్లకైనా ఖనిజ వనరు అంటే ఈ స్టీల్ ప్రొడక్షన్లో కీలకమైంది ఐరన్ ఓర్. ఈ ఐరన్ ఓరు ఉండాలి మెయిన్. సో ఐరన్ ఓర్ అనేది ముడి పదార్థం, రా మెటీరియల్. ఈ రా మెటీరియల్ కొరకు ఇప్పుడు మీరు Steel Authority of India Limited తీసుకున్నా, ఇతర ప్రైవేట్ స్టీల్ ప్లాంట్లకు తీసుకున్నా, ప్రభుత్వమే వాటికి క్యాప్టివ్ మైన్స్ కేటాయిస్తుంది. అంటే ఆ స్టీల్ ప్లాంట్ వాళ్ళకే తవ్వుకునేలా ఇనుప ఖనిజం నిక్షేపాలు ఇస్తుంది. ఇలా క్యాప్టివ్ మైన్స్ ఉంటే ఐదు వందలు ఆరు వందలు అవుతాయి ప్రొడక్షన్ కాస్ట్ ఒక టన్ను రా మెటీరియల్కు. అదే స్టీల్ ప్లాంట్కి క్యాప్టివ్ మైన్స్ లేకపోవడం వల్ల ఆరు వేలు దాకా కూడా పెడుతుంది, four thousand to six thousand పెడుతుంది. అంటే ఒక ప్రైవేట్ స్టీల్ ప్లాంట్కు అయ్యే రా మెటీరియల్ కాస్ట్ కన్నా ప్రభుత్వ రంగంలో ఉండే విశాఖ స్టీల్ ప్లాంట్కు raw material cost eight to ten times ఎక్కువ ఉంటుంది. సో ఇది మూలం. మీరు ఒక్కసారి క్యాప్టివ్ మైన్ స్టీల్ ప్లాంట్ కేటాయించండి, విశాఖ స్టీల్ ప్లాంట్లో అసలు లాసెసే ఉండవు. అంటే కావాలని విశాఖ స్టీల్ ప్లాంట్ను కేంద్రమే తన విధానాల ద్వారా నష్టాలు ఉంచుతుంది. ఆంధ్రప్రదేశ్కు చెందిన ఎంపీలు సిగ్గుపడాలి, ఆంధ్రప్రదేశ్కు చెందిన రాజకీయ నాయకులు సిగ్గుపడాలి. అయ్యా, ప్రైవేట్ ప్లాంట్లకు క్యాప్టివ్ మైన్స్ ఉంటే ఆంధ్రప్రదేశ్కు గర్వకారణమైన విశాఖ స్టీల్ ప్లాంట్కు ఎందుకు క్యాప్టివ్ మైన్ లేదు?
ఎందుకు చంద్రబాబు నాయుడు ఆ కండిషన్ పెట్టాడు? ఎందుకు పవన్ కళ్యాణ్ ఆ కండిషన్ పెట్టాడు? ఇవాళ ఎన్డీఏకు తెలుగుదేశం మద్దతు ఉపసంహరించుకుంటే తెలుగుదేశం ఎన్డీఏ ప్రభుత్వ మనుగడే ప్రశ్నార్థకమవుతుంది. మీరు ఈ మాట ఎందుకు అడగరు? మా విశాఖ స్టీల్‌ప్లాంట్ క్యాపిటివ్ మైన్ ఇవ్వాల్సిందే, ఈ ప్రశ్న ఎందుకు అడగరు? ఇదే తమిళనాడు అయితే డిఎంకేలు, ఏడిఎంకేలు, డిఎండిఎంకేలు, ఎండిఎంకేలు, టీఎంకేలు, టీవీకేలు అందరు కలిసి వెళ్ళి కొట్లాడేవారు. ఇక్కడ మన గోలల్లా మన పంచాయతీ తప్ప వీని వాడు తిట్టుకుండు, వాళ్ళు వీళ్ళు తిట్టుకుండు, ఓ రెండు టీవీ ఛానళ్ళు ఇటువైపు, ఒక టీవీ ఛానల్ అటువైపు, రెండు పేపర్లు ఇటువైపు, ఓ పేపర్ అటువైపు, వీళ్ళ మీద వాళ్ళు, వాళ్ళ మీద వీళ్ళు తిట్టుకుంటూ తప్ప మనకెందుకు స్టీల్ ప్లాంట్ అవసరం ఉన్నది, మనకు ప్రత్యేక హోదా అవసరమే ఉన్నది, మనకు మెట్రో అవసరం ఉన్నది, మనకు అమరావతి అవసరం ఉన్నది. పవన్ కళ్యాణ్ చెప్పినట్టు మనకు కులం ఉంటే చాలు కదా, కులం కొట్లాట తప్ప మనకి ఇంకా వేరేది ఏం అవసరం ఉన్నది? ఆ స్థాయికి రాజకీయ నాయకులు తీసుకొచ్చారు. ప్రజలు తప్పు కాదు, ప్రజలు ఎప్పుడు కూడా స్టీల్ ప్లాంట్ కావాలని కోరుకున్నారు. ఇప్పటికైనా చంద్రబాబు నాయుడుకు, పవన్ కళ్యాణ్కు, లోకేష్కు విజ్ఞప్తి ఏంటంటే, మీ డబుల్ ఇంజన్ సర్కార్ను ఉపయోగించుకొని మీరు క్యాప్టివ్ మైన్స్ తీసుకురండి. ఇది శాశ్వత పరిష్కారం వస్తే. లేకపోతే ఏం జరుగుతుందంటే, నేను ఆ రోజు కూడా చెప్పాను, పదకొండు వేల కోట్లు ఇచ్చినా ఈ స్టీల్ ప్లాంట్ బాగుపడలేదు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఆ రోజు పిలిపించాడు, మీకు గుర్తుండే ఉంటుంది, పదకొండు వేల కోట్ల ప్యాకేజ్ తెచ్చాను, ఇక్కడ నుంచి కష్టపడి కార్మికులు లాభాలు తేవాలని. అయ్యా, కార్మికుల కష్టం లేకపోవడం వల్ల కాదు లాభాలు రాకపోవడానికి. లాభాలు రాకపోవడానికి కారణం ఏంటంటే, ప్రైవేటు వాడుకోమో మీరు చౌకగా ముడి పదార్థం తయారు చేసుకునే క్యాప్టివ్ మైన్స్ ఇచ్చారు. ప్రభుత్వ రంగంలో ఉన్న కంపెనీ క్యాప్టివ్ మైన్స్ లేదు. ఇది వదిలేసి కార్మికులు కష్టపడి లాభాలు తెచ్చారు. కార్మికులు ఎంత కష్టపడి లాభం ఎట్లా వస్తుంది? ఆడ పట్ట మిట్టలు కోమ ఐదు వందల రూపాయలకు రా మెటీరియల్, విశాఖ స్టీల్ ప్లాంట్ ఏమో ఐదు వేల రూపాయల రా మెటీరియల్. కార్మికులు ఎంత కష్టపడ్డా ఈ ఈ సమస్య పరిష్కారం అవుతుందా? అందువల్ల కష్టపడాల్సింది కార్మికుడు కాదు, కష్టపడాల్సింది రాజకీయ నాయకులు, కష్టపడాల్సింది ఇరవై ఐదు మంది ఎంపీలు, కష్టపడాల్సింది మంత్రులు, కష్టపడాల్సింది చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్లు. అయ్యా, మీరు కూ ఢిల్లీలో కూర్చొని మా క్యాప్టెన్ అయిన తెప్పియండి విశాఖ స్టీల్ ప్లాంట్కి, సమస్య పరిష్కారం అవుతుంది. మీరు ఎక్కడ నష్టం కాదు. ఇప్పుడు ఏం చేయబోతున్నారో చెప్తాను నేను. పదకొండు వేల కోట్లు ఇచ్చాం, ఒక ఏడాదికో రెండేళ్లకో నష్టాలు మళ్ళీ వస్తాయి. ఎందుకంటే ఇది ఇనీషియల్గా తాత్కాలికమే. అసలు మూలం ఎక్కడుంది? రా మెటీరియల్ కాస్ట్ అబ్నార్మల్గా ఉంది స్టీల్ ప్లాంట్కు. ప్రైవేట్ ప్లాంట్లతో పోటీ పడలేని దుస్థితికి అది కారణము. ఆ ప్రాబ్లం ఉన్నంత కాలం ఇవాళ నష్టం లేకపోయినా రేపు నష్టం వస్తుంది. అందువల్ల ఇందులో రాజకీయ కుట్ర, నేను నా యూట్యూబ్లో హెడ్లైన్ కూడా పెట్టాను, విశాఖ స్టీల్ ప్లాంట్పై కుట్ర అని. ఏంటి ఆ కుట్ర అంటే, చూడు మేము పదకొండు వేల కోట్లు ఇచ్చినా ఈ కార్మికులు పనిచేసి వస్తలేరు, ఈ ట్రేడ్ కార్మిక సంఘాలు పెట్టుకుని గొడవలు చేస్తున్నారు, కార్మికులు పనిచేయక బద్ధకం వల్ల ఇలా జరిగింది, ప్రభుత్వ రంగం పనిచేయదు, అందుకే మేము అమ్మేస్తామంటారు. అందువల్ల పదకొండు వేల కోట్లు ఇచ్చినా స్టీల్ ప్లాంట్ నష్టాలు పోలేదు అని ప్రజల్లో స్టీల్ ప్లాంట్ కార్మికుల్ని విలన్లుగా చూపి, స్టీల్ ప్లాంట్ను దోషిగా చూపి దాన్ని మళ్ళీ అమ్మకానికి సిద్ధం చేస్తారు. ఇవాళ మేము ఇవాళ అంటున్నా, మీరు చూడండి, ఒక రెండేళ్ల తర్వాత జరగకపోతే చూడండి ఇదే.
సో ఇక్కడ అందుకే ఇవాళ కేంద్ర ప్రభుత్వ వాళ్ళ రాజకీయ నాయకుడు కాదు కనుక ఆ దీపం సెక్రటరీ ఆయన ఉన్నది ఉన్నట్టు రాసి పంపాడు, ప్రభుత్వ విధానాన్ని పంపాడు. రాజకీయ నాయకులు అంటే దానికి రకరకాల ట్విస్టులు కలరింగ్లు ఇస్తారు. సో కలరింగ్ అధికారికి ఏం పని, ఆయనకు అవసరం లేదు కదా కలరింగ్ ఇచ్చుకోవడం. సో ఆయన ఉన్నది ఉన్నట్టు రాసి పంపాడు. నిజమే, మేము అమ్మాలని నిర్ణయం తీసుకున్నాం, ఇప్పటికి కూడా అదే నిర్ణయం కొనసాగుతుంది, అందులో ఏం మార్పు లేదు అన్నాడు. మరి ఎందుకు ఇచ్చారు మీరు పదకొండు వేల కోట్లు అమ్మదలుచుకుంటే? ఎందుకు ఇచ్చారంటే ముస్తాబు చేయడానికి. ఎందుకు ఇచ్చారంటే బదనాం చేయడానికి. అంటే మేము పదకొండు వేల కోట్లు ఇచ్చినా ఈ స్టీల్ ప్లాంట్ బాగుపడతలేదు అని మళ్ళీ బదనాం చేసి ప్రజల అభిప్రాయాన్ని స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు అనుకూలంగా మార్చడానికి చేశారు. అది క్లియర్గా అర్థమైపోయింది కదా. సో అందువల్ల రా మెటీరియల్ కాదు, క్యాపిటల్. నేనన్నది మేమన్నది ఏంటి, స్టీల్ ప్లాంట్ నష్టాలు ఉన్నాయి. ఆ స్టీల్ ప్లాంట్కున్న నష్టాలు కేంద్ర ప్రభుత్వం తీసుకొని దాన్ని ఈక్విటీగా మార్చుకోండి. అంటే ఆ అప్పులు, సారీ నష్టాలు కాదు, స్టీల్ ప్లాంట్కు అప్పులు ఉన్నాయి. ఈ అప్పుల్ని మీరు ఈక్విటీగా మార్చుకోవచ్చు. ఎంత అప్పులు ఉన్నాయి? స్టీల్ ప్లాంట్కు రెండు లక్షల కోట్ల విలువైన ఆస్తులు ఉన్నాయి. స్టీల్ ప్లాంట్కు ఒక ఇరవై వేల కోట్ల అప్పులు ఉన్నాయి అనుకుంటాను, కరెక్ట్ ఎగ్జాక్ట్ ఫిగర్ గుర్తులేదు కానీ అరౌండ్ అంతే.
One percent.
So twenty thousand crores అప్పులు ఉన్నాయి. ఈ ఇరవై వేల కోట్ల అప్పులు స్టీల్ ప్లాంట్ కనుక seven point two million tons production కనుక వస్తే మొత్తం అప్పులు తీరిపోతాయి, ఒక్క సంవత్సరంలో తీరిపోతాయి, ఒక్కటే వన్ ఇయర్ సరిపోతుంది. మరి ఈ అప్పులు కేంద్ర ప్రభుత్వం ఈక్విటీగా మార్చుకొని ఆ తర్వాత దాన్ని మళ్ళీ కావాలంటే స్టీల్ ప్లాంట్ కొనేసుకో డబ్బులు చెల్లించి క్లోజ్ చేయగలుగుతుంది. ఇద్దరు గతంలో ఇచ్చింది అదే ప్రిఫరెన్షియల్ షేర్ షేర్స్ అంటారు. సో ఇలా మీకు అదొక మార్గం, మీరు ఈక్విటీని వాటర్. ఇది ఏమి ప్రభుత్వ రంగ సంస్థకు మీరేం తేరగా ఇచ్చింది ఏం కాదు. వోడాఫోన్ అనుకుంటాను, వోడా వోడాఫోన్లో ఆ రోజు మీరు కూడా చూపెట్టారు.
Yes sir, Vodafone.
So వోడాఫోన్కు కేంద్ర ప్రభుత్వం అప్పుల్ని వాటాలుగా మార్చుకుంది. భారీగా నష్టాలు వస్తున్నా, ఇప్పుడు దీనికి ఇరవై వేల కోట్లు, వోడాఫోన్కి అయితే లక్ష కోట్లు ఉన్నట్టుంది. భారీగా నష్టాలు వస్తున్న ఒక టెలికాం ప్రైవేట్ కంపెనీకి ఉన్న అప్పుల్ని కేంద్ర ప్రభుత్వం వాటాగా మార్చుకుంది. మీరు గూగుల్లో కొట్టండి వస్తుంది, సెంటర్ తన లోన్ను వాటాగా వోడాఫోన్లో మార్చుకుంది అని. మరొక నష్టాల లక్ష వేల కోట్లు నష్టాలు వస్తున్న ఒక ప్రైవేట్ టెలికాం కంపెనీకి, ప్రైవేట్ కంపెనీకి ఉన్న అప్పులేమో కేంద్రం వాటాగా మార్చుకుంటుంది. ప్రభుత్వ రంగ కంపెనీకి ఉన్న బాగా నడవగలిగే సామర్థ్యం ఉన్న రెండు లక్షల కోట్ల ఆస్తులున్న స్టీల్ ప్లాంట్ కంపెనీలో ఉన్న అప్పుల్ని వాటాగా మార్చుకుని వచ్చిన నష్టం ఏంటండి? అప్పు ఇరవై వేల కోట్లు, ఆస్తులు రెండు లక్షల కోట్లు కదా. సో కేంద్ర ప్రభుత్వం నష్టం ఎక్కడ ఉంటుంది చెప్పండి? దాన్ని వాటాగా మార్చుకుంటే జీరో లాస్ కదా, బ్రహ్మాండమైన లాభం కదా. ఆ నష్టాలు వస్తున్న దివాలా తీసే కంపెనీలోమో మీరు అప్పుల్ని వాటాలుగా మారుస్తారు. అలా పది రేట్లు అప్పుల కన్నా పది రేట్లు ఎక్కువ ఆస్తులున్న కంపెనీలోమో మీరు అప్పును వాటాగా ఎందుకు మార్చరు? ఇది ఎందుకంటే ఇది చేస్తే ఏమవుతుందంటే స్టీల్ ప్లాంట్కు రన్నింగ్ వర్కింగ్ క్యాపిటల్ వస్తుంది. ఆ వర్కింగ్ ఇవాళ స్టీల్ ప్లాంట్ తనకు కావలసిన పదిహేను రోజుల అవసరమైన బొగ్గు కొనుక్కోలేకపోతుంది. ఒకప్పుడు steel plant thermal steel plant లోపల ఉన్న విద్యుత్ కేంద్రము తన స్టీల్ ప్లాంట్ విద్యుత్ అవసరాలను తీర్చుకోగా రాష్ట్ర ప్రభుత్వ గ్రిడ్కు విద్యుత్ సరఫరా చేసేది. అలాంటిది ఈరోజు బొగ్గు అందుబాటులో లేక స్టీల్ ప్లాంట్ రాష్ట్ర ప్రభుత్వం నుంచి విద్యుత్తు కొనుక్కొని విద్యుత్ బకాయిలు పడాల్సిన కర్మ పట్టింది. దీనికి కారణం ఏంటి మరి? దీనికి కారణం ఏంటంటే వర్కింగ్ క్యాపిటల్ లేదు, ఐరన్ ఓర్ అందుబాటు అవసరమైనంత కొనుక్కొని పెట్టుకోలేరు, కోల్ అవసరమైనంత కొనుక్కో పెట్టుకోలేరు. దానివల్ల మూడు బ్లాస్ట్ ఫర్నేస్లు ఉంటే ఒక బ్లాస్ట్ ఫర్నేస్ మూతపడే ఉంటుంది, మూడు నడిపించేటువంటి పరిస్థితి ఉండదు, హండ్రెడ్ పర్సెంట్ ఉన్న ఫెసిలిటీ ప్రొడక్షన్ వాడుకోలేరు. ఆఖరికి రైల్వే వ్యాగన్లను కూడా రైల్వే శాఖ కేటాయించదు. ఎంత అన్యాయమో చూడండి. పోనీ నానా కష్టాలు పడి తంటాలు పడి ఎక్కడన్నా బొగ్గు కొనుక్కొచ్చుకుందాం, ఇనుపగనే కొనుక్కొచ్చుకుందాం అనుకుంటే దాన్ని రవాణా చేసేందుకు రైల్వే వ్యాగన్లు కూడా టైంకి ఇవ్వరు. ఇంత వివక్ష స్టీల్ ప్లాంట్ పట్ల చూపుతుంటే దీనికి పరిష్కారం ఏంటి? అయ్యా, Steel Authority of India Limited భారత ప్రభుత్వ రంగ సంస్థ, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ భారత ప్రభుత్వ సంస్థ. రెండు కంపెనీలు భారత ప్రభుత్వంలో ఉండడం ఎందుకు? ఒకటే చేయొచ్చు కదా. మీరే చేశారు కదా, ఆంధ్ర బ్యాంకును యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాగా మార్చారు కదా. మీరు ప్రభుత్వ రంగ బ్యాంకులు కన్సాలిడేట్ చేయలేదా? బ్యాంకుల విలీనం చేయలేదా? మరి మీరు బ్యాంకుల విలీనం చేసి ఇవాళ ఇన్సూరెన్స్ కంపెనీలు విలీనం చేయడానికి సిద్ధపడుతున్నారే, స్టీల్ ప్లాంట్ల విలీనం ఎందుకు చేయరు అని అడుగుతున్నాం. మీరు రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అనే ప్రభుత్వ రంగ కంపెనీని Steel Authority of India Limited అనే ప్రభుత్వ రంగ కంపెనీలో విలీనం చేస్తే కేంద్ర ప్రభుత్వానికి నయా పైసా ఖర్చు లేదు, సమస్య పరిష్కారం అయిపోయినట్టే. ఎందుకంటే Steel Authority of India Limited దగ్గర సర్ప్లస్ ఫండ్స్ ఉన్నాయి, వర్కింగ్ క్యాపిటల్ కొరత లేదు. Steel Authority of India Limited దగ్గర రెండు వందల ఏళ్ల స్టీల్ ప్రొడక్షన్కి అవసరమైన ఐరన్ ఓర్ మైన్స్ ఉన్నాయి, టూ హండ్రెడ్ ఇయర్స్. ఇక ప్రాబ్లం ఏముండదండి. ది ఇక విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రొడక్షన్ కెపాసిటీకి అవసరమైన infrastructure ఉంది. Steel plant the Steel Authority of India Limited భారీగా తన ప్రొడక్షన్ టార్గెట్ను వికసిత భారత్లో భాగంగా, నరేంద్ర మోడీ విజన్లో భాగంగా భారీగా స్టీల్ ప్రొడక్షన్ను పెంచాలి అని టార్గెట్ పెట్టుకుంది. ఆ టార్గెట్ రీచ్ చేయడానికి విశాఖ స్టీల్ ప్లాంట్ ఉపయోగపడుతుంది. ఎందుకంటే seven point two million tons production capacity ఇప్పుడు ఉంటే twenty million ton production capacity కావలసిన man power, infrastructure, land, technical knowhow, managerial capacity అన్నీ స్టీల్ ప్లాంట్కు ఉన్నాయి. అంటే అది ఇది స్టీల్ ప్లాంట్ అది స్టీల్ అథారిటీ ఆఫ్ ఇండియా లిమిటెడ్లో రాష్ట్రీయ ఇస్పాత్ నిగమ్ లిమిటెడ్ అయిన విశాఖ స్టీల్ విలీనం చేస్తే ఇది విన్ విన్ పార్ట్నర్షిప్. మరి ఇది ఎందుకు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, లోకేష్ పట్టుబట్టరు?
ఆ జగన్మోహన్ రెడ్డి అంటే ఆయన పట్టించుకోలేదు, మీరెందుకు పట్టించుకోరు? ఆ జగన్మోహన్ రెడ్డి ఏమో నా నా పైన మోడీ ఆధారపడి లేడు కదా, నేనేం చేయగలను అని చేతులు ఎత్తేసాడు. ఆయనకంటే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి కనుక మోడీతో ఫైట్ చేయలేకపోయాడు. మీకేం ప్రాబ్లం మరి? మీరేం మీకేం లేవంటున్నారు కదా మీరు. మరి ఇవాళ ఎన్డీఏ ప్రభుత్వం మనగడే తెలుగుదేశం పైన ఆధారపడింది కదా. ఇవాళ తెలుగుదేశం పార్టీ కనుక ఒక్క అల్టిమేటం ఇస్తే జనతాదళ్ యునైటెడ్ నితీష్ కుమార్ ఒక్కసారి దూకడం రెడీగా ఉన్నాడు. నెక్స్ట్ మూమెంట్ చంద్రబాబు నాయుడు ఒక నిర్ణయం తీసుకొని నితీష్ కుమార్ వెంటనే తీసుకొని రెడీగా ఉంది. దాంతో ముప్ప ఎన్డీఏ ప్రభుత్వమే మైనార్టీలో పడిపోతుంది. అప్పుడు మోడీ ఇవ్వడాన్ని మనకు విశాఖ స్టీల్ ప్లాంట్కు ఇనుప ఖనిజం కాదు, అవసరం లేని ఖనిజాలు కూడా ఇస్తారు. ఇంకా అది కూడా ఉంచుకోండి, ఈ ఖనిజం మళ్ళీ ఎప్పుడైనా ఉపయోగపడుతుందేమో అని. వర్కింగ్ క్యాపిటల్ కాదు, సేవింగ్ క్యాపిటల్ కూడా ఇస్తారు. డబ్బులు దాచుకొని పెట్టుకోండి బ్యాంక్లో. ఎందుకని ఇది ఎందుకు ఇవ్వరు అంటే ఈ ఫండమెంటల్ క్వశ్చన్ అడగకుండా కేంద్ర ప్రభుత్వానికి పబ్లిక్ రిలేషన్ చేయడం, పబ్లిసిటీ చేసడానికి తెలుగు నాయకులు, తెలుగు రాష్ట్రాల నాయకులు తమ అవసరాలు తమ ప్రయోజనాలు వదిలేసి తమ రాజకీయ బాసులకు పబ్ ఇమేజ్ మేనేజ్మెంట్, ఇంద్రుడు చంద్రుడు అని చెప్పుకోవటానికి ఇక్కడ ఉపయోగపడుతున్నారు. సో నిజంగా తెలుగు ప్రజలు ఆ బాధతో చెప్తున్నాను, అయ్యా స్టీల్ ప్లాంట్ను ఉద్ధరించడానికి అవకాశం ఉంది. స్టీల్ ప్లాంట్ అద్భుతమైనటువంటి సామర్థ్యం ఉన్న ప్లాంట్ అది. సో జయప్రకాష్ నారాయణ లాంటి వాళ్ళు కేంద్ర ప్రభుత్వం ఎందుకు ఖర్చులు పెట్టాలి అని చెప్పి ఇది ప్రైవేటీకరించాలి, ప్రజల ట్యాక్స్ పేయర్స్ భారాన్ని ఎందుకు పెట్టాలంటారు. నేను జయప్రకాష్ నారాయణ గారు, సార్ ఒక్కసారి మీరు చెప్పండి సార్, ఎన్ని వేల కోట్ల భారం సార్ కేంద్ర ప్రభుత్వం? ఆయన దగ్గర కూడా ఆన్సర్ లేదు. ఇంతవరకు చరిత్రలో కేంద్ర ప్రభుత్వం పెట్టింది ఐదు వేల కోట్ల పెట్టుబడి, రెండు లక్షల కోట్ల ఆస్తులు ఉన్నాయి. కేంద్ర ప్రభుత్వానికి ఎక్కడ భారం అయిందండి? సో పెద్ద అంటే ఎందుకు జేపీ గారు కూడా ఉదరిస్తారు, ఆయన ఒక చాలా క్రెడిబుల్ వాయిస్ కదా. అన్ఫార్చునేట్లీ క్రెడిబుల్ వాయిసెస్ కూడా ఒక రాంగ్ ఈ నోషన్స్ రాంగ్. నేను అందుకే ఒక టీవీ ఛానల్లో గంట పైన డిస్కస్ చేశాం. నేను అడిగిన క్వశ్చన్ అది, మీరు చెప్పండి సార్ ఎక్కడ భారమైందో, స్టీల్ ప్లాంట్ ఎన్ని వేల కోట్లు ఇచ్చింది, ఎన్ని వేల కోట్లు తీసుకున్నది కేంద్రం నుంచి? స్టీల్ ప్లాంట్ పది కేంద్ర ప్రభుత్వానికి రూపాయి ఇస్తే కేంద్ర ప్రభుత్వం స్టీల్ ప్లాంట్కి ఇచ్చింది పది పైసలు కూడా ఇవ్వలే. మరి భారం ఎట్లవుతుంది? మీరు జనరల్ స్టేట్మెంట్ ఇస్తున్నారు కదా అన్నాను. ఎక్కడ ఇస్తుంది? మీరు ఐదు వేల కోట్లు పెట్టుబడి పెడితే అంతకు మూడు రేట్లు నాలుగు రేట్లు డివిడెండ్ల రూపంలో పన్నుల రూపంలో స్టీల్ ప్లాంటే చెల్లించింది కేంద్రానికి. సో ఇప్పటికీ కూడా నేను సిద్ధమే, పెద్దలు జయప్రకాష్ నారాయణ గారు స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరించాలని గట్టిగా వాదించే నాయకుడు. సో ఆయనతో కానీ తెలుగుదేశం ప్రభుత్వం తరఫున ఎవరైనా రానియండి, స్టీల్ ప్లాంట్ నిజంగా కేంద్ర ప్రభుత్వం పైన భారమా, ప్రజల సొమ్మును తింటోందా? స్టీల్ ప్లాంట్ కేంద్రం ఎన్ని డబ్బులు ఇచ్చింది, స్టీల్ ప్లాంట్ కేంద్రానికి ఎన్ని డబ్బులు ఇచ్చింది లెక్క తీద్దాం. స్టీల్ ప్లాంట్ మిట్టల్ మీకు పో పోస్కో వీటితో సామర్థ్యానికి ప్రొడక్టివిటీ ఏ ఇండికేటర్ అయినా తీసుకోండి, స్టీల్ ప్లాంట్ అందులో తక్కువనా చూద్దాం. We are ready to debate.
సో విశాఖ స్టీల్ ప్లాంట్ను బదనాం చేయకండి, దాన్ని బదనాం చేసి అమ్మకానికి పెట్టకండి. ఆ బదనాంలో రాజకీయ నాయకులు, మేధావులు అందరూ భాగస్వాములు కాకండి. మీ సైద్ధాంతిక దృక్పథం కొరకో మీ రాజకీయ అవసరం కొరకో ఇవాళ మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ను త్యాగం చేయకండి అని అంటున్నాం. Let us have a debate. నిజంగానే స్టీల్ ప్లాంట్ పనికి మాలింది ఏదో అమ్మిపడేద్దాం, కాదు, it's a gold mine. So దాన్ని తేరగా అదానికో ఇంకెవరికో అప్పచెప్పడానికి జరుగుతున్న ఎత్తుగడిది. సో దాన్ని బదనాం చేసి ఆఖరికి పదకొండు వేల కోట్లు ఇచ్చినా ఇది బాగుపడదు, ఎన్ని చేసినా ఇది బాగుపడదు, ఇది మన భారమే అవుతుంది ప్రజలకు అని చెప్పి దాన్ని అప్రతిష్ట పాలు చేసి ఒక కుక్కను చంపాలంటే పిచ్చి కుక్క అని ముద్ర వేసి మీరు అదానికి అప్పచెప్పదలుచుకున్నారు, లేదా ఇంకో అంబానికి అప్పచెప్పదలుచుకున్నారు, మిట్టలకు అప్పచెప్పదలుచుకున్నారు. ఇది ఆరోపణ కాదు, దీపం సెక్రటరీ ఇచ్చిన ఆన్సర్ ఇది, నేను చెప్పింది కాదు కదా. Let the కూటమి గవర్నమెంట్ ఆన్సర్ ఫర్ it. అసెంబ్లీలో చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఆన్సర్ చేయాలి, అయ్యా ఏంటి మీ వైఖరి ఏంటి అని.
Right sir.